నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్సి విభాగపు అసిస్టెంట్ ప్రొఫెసర్ నలిగంటి సంతోష్ కుమార్ కి డాక్టరేట్ లభించింది.
కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న నలిగంటి సంతోష్ కుమార్ కి గీతం యూనివర్సిటీ విశాఖపట్నం పరీక్షల నియంత్రణ అధికారి పిహెచ్డి డిగ్రీని ప్రదానం చేసినారు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. బుధవారం విడుదల చేసిన ప్రెస్ నోట్ లో కిట్స్ వరంగల్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, నలిగంటి సంతోష్ కుమార్ పిహెచ్డి థీసిస్ ను "Blood vessel segmentation from diabetic retinopathy fundus images using singular value decomposition and maximum principal curvature" అనే అంశంపై సమర్పించారు. అతను తన పరిశోధనాన్ని గీతం విశ్వవిద్యాలయం యొక్క school of technology professor doctor Yalavarthi Radhika గారి పర్యవేక్షణలో తన పరిశోధనను విజయవంతంగా కొనసాగించారని ప్రిన్సిపాల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కిట్స్ కళాశాల యాజమాన్యం, former Rajya Sabha MP, కిట్స్ వరంగల్ chairman captain వి లక్ష్మీకాంతారావు, కోశాధికారి పి నారాయణ రెడ్డి గారు, former Husnabad MLA and కిట్స్ వరంగల్ అదనపు కార్యదర్శి ఒడితల సతీష్ కుమార్ గారు అండ్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి గారు సంయుక్తంగా బయోమెడికల్ ఇమేజ్ ప్రాసెసింగ్ రంగంలో మరింత అన్వయించదగిన, సమాజానికి అవసరమైన పరిశోధనలు చేసినందుకు సంతోష్ కుమార్ గారికి శుభాకాంక్షలతో అభినందించారు.